యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మీ సంతోషమును ఎవ్వడునూ మీ యొద్ద నుండి తీసివేయడు. హల్లెలూయా. అవును, యేసయ్య ఇచ్చిన సంతోషము ఎవ్వరూ మన యొద్ద నుంచి తీసివేయలేరు. ఆయన ఆశీర్వదించగా ఎవ్వరూ శపించలేరు. ఆయన తీసివేయగా ఇంకా ఎవ్వరూ మన ఆశీర్వాదాన్ని ఆపలేరు. ఆయన సిల్వ రక్తంలో మనకు సంపూర్ణమైన సంతోషాన్ని కలగజేశాను. కాబట్టి ఆయన ఇచ్చిన సంతోషాన్ని ఎవ్వరూ మన యొద్ద నుంచి తీసివేయలేరు. దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం మన సొత్తు. దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం మనం అనుభవించాలి. అదే మనకు ఆశీర్వాదం. వాక్యానుసారంగా జీవించడమే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. మనము ప్రార్థన చేయడం కన్నా మనము వాక్యానుసారంగా జీవించడమే దేవునికి పరిమళ సువాసనగా మనము మార్చబడతాము. యేసయ్య సిలువ రక్తంలో మనల్ని పరిమళ సువాసనగా మార్చెను. యేసయ్య ప్రతిరోజు తండ్రికి పరిమళ సువాసనగా ఉండెను. అదేవిధంగా యేసయ్య మనని సిలువ రక్తంలో పరిమళ వాసనగా చేసెను దేవుడికి మనని. అందుకే మన మాటలు, మన ప్రవర్తన, మన చూపులు, మన జీవిత విధానము పరిమళ సువాసన వలె ఉండాలి. అది వాక్యానుసారంగా జీవించడం వల్ల ప్రతి ఆశీర్వాదము మన సొంతము. అప్పుడు మన ఆశీర్వాదము ఎవరూ తీసివేయలేరు. మన సంతోషాన్ని ఎవరూ మన యొద్ద నుంచి దొంగలించలేరు. మనము సంతోషంగా ఉండాలని కదా యేసయ్య సిలువలో మనకు బదులుగా మరణించెను, మనకు బదులుగా గాయపరచబడెను, మనకు బదులుగా ప్రతి బాధను అనుభవించెను. అంత గొప్ప త్యాగము మన ఆశీర్వాదము కొరకే, మన ఆనందము కొరకే, మన సంతోషము కొరకే. యేసయ్య సిలువలో కొట్టివేసిన ప్రతి పాపము శాపము ఇక మన మీద లేదు. మనము వాటికి చోటు ఇయ్యొద్దు. అదే మనకు ఆనందము, సంతోషము. యేసయ్య సిలువలో ప్రతి పాపాన్ని శాపాన్ని కొట్టివేశాను. ఆ కొట్టివేసినవి మనము వాటికి చోటు ఇవ్వద్దు. అదే మనకు ఆశీర్వాదము, సంతోషము. అప్పుడే మన సంతోషము ఎవ్వడు మన యొద్ద నుంచి తీసివేయలేడు. వాటికి చోటు ఇవ్వడం వల్లనే మన ఇంట్లో మనశ్శాంతి కోల్పోతాం. మన ఇష్టానుసారమైన జీవితమే కదా ఇంట్లో శ్రమలు. అందుకే వాక్యానుసారంగా జీవిద్దాం, తగ్గించుకుందాం, ప్రేమిస్తాం, క్షమిస్తాం, ఆశీర్వాదముతో జీవిస్తాం. అప్పుడు మన సంతోషాన్ని ఎవడు మన యొద్ద నుంచి తీసివేయలేడు. మన పైన యేసయ్యకి అధికారం ఉంది. ఏ సమస్యకి, ఏ చీకటికి మన పైన అధికారం లేదు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. యేసయ్య సిలువ రక్తంలో మాకు ప్రతి సంతోషాన్ని మా యొద్దకు తెచ్చినందుకు వందనములు. మా సంతోషాన్ని ఎవడు మా యొద్ద నుంచి తీసివేయలేడు. నువ్విచ్చిన సంతోషాన్ని మేము అనుభవించడమే నీ చిత్తంలో మాకు ఆశీర్వాదం. యేసయ్య, నీ ఇష్టానుసారమైన జీవితమే మాకు ఆశీర్వాదం. మా ఇష్టానుసారమైన జీవితంలో మాకు బాధ కలిగిస్తుంది. ఇక నుంచి మా ఇష్టానుసారము కాదు, నీ ఇష్టానుసారంగా జీవించడమే మాకు సంతోషం. నీ ఇష్టానుసారమైన జీవితము శాంతి, సమాధానము, ప్రేమ, తగ్గించుకోవడం, ఓర్చుకోవడం, సహనముతో ఉండడమే నీకిష్టానుసారమైన జీవితం, నీ గుణంలో మార్చబడిన ప్రతి ఆశీర్వాదము మా సొంతము. నీ గుణంలో మార్చబడిన ప్రతి గుణము నీ ఆశీర్వాదముతో దీవించబడును. ఇక నుంచి మేము ప్రతిరోజు ఆశీర్వాదకరమైన జీవితము, సంతోషకరమైన జీవితము జీవించు కృపతో, తగ్గించుకొని హెచ్చించే కృపతో మమ్మల్ని దీవించు. మమ్మల్ని మేము తగ్గించుకునే కృపని, క్షమించే హృదయాన్ని మా అందరికీ దయచేయమని, నీ ప్రేమతో మా అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించు. వారి సంతోషాన్ని వారి దగ్గరనే ఎప్పుడూ ఉండులాగా వారు ప్రతి విషయంలో నీ అందు భయభక్తులు కలిగి జీవించే కృపతో ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించమని సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. యేసయ్య శిలువ రక్తంలో ప్రతి ఆశీర్వాదాన్ని మన సొంతము చేశాను. అందుకే మన సంతోషాన్ని ఎవ్వడూ మన యొద్ద నుంచి తీసివేయలేడు. హల్లెలూయా, ఆమెన్.